రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనము. దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దయ్యములను నమ్మి వణుకుచున్నవి. హల్లెలూయా. మరి ఇక్కడ భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు మరి ఇక్కడ మనుషులమైనటువంటి మన కొరకును మరి దయ్యముల కొరకును తెలియచేస్తున్నారు. మరి ఏమిటి దయ్యములు ఎందుకు దేవుని తెలుసుకుంటున్నాయి అన్నది కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ముందుగా చెప్పబడుతున్నటువంటి మాటలు ఏంటంటే, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు. హల్లెలూయా. నిజమే కదా. ఈరోజు యావత్ ప్రపంచంలో అనేకమైనటువంటి మతాలు ఉన్నాయి, అనేక మంది విశ్వాసాలు ఉన్నాయి. అయితే అందులో మనము కూడా ఒకరం, క్రైస్తవులు కూడా ఒకరం. క్రైస్తవులు విశ్వసిస్తున్నది ఏంటి అని అంటే ఏకైక దేవుడు ఉన్నాడు, ఆయనే సర్వ సృష్టిని కూడా సృజించి ఉన్నారు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని నమ్ముచున్నాం కదండి. మరి నిజమే, దేవుడు ఒక్కడే అని మనం నమ్ముచున్నటువంటిది నిజము, అది మంచిది అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి మనము విశ్వసిస్తున్నటువంటి దేవుడు తప్ప మరి ఏ దేవుడును లేడు. ఆయన మాత్రమే మనల్ని నడిపిస్తున్నటువంటి వాడు, మనల్ని మరి సృజించినటువంటి దైవము. అది నిజంగా చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఆ యొక్క విషయము లేదా ఆ యొక్క రహస్యము మనకి తెలియజేసినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తులు మనం తెలియచేసేటువంటి వారంగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మనము ఆయనను తెలుసుకోగలిగాం, మనము నిజమైనటువంటి దేవుణ్ణి తెలుసుకోగలిగాం. ఇది చాలా మంచి విషయం. అయితే నిజ దేవునిని ఎరిగి ఉన్నటువంటి మనం నిజ దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలను కానీ కట్టడలను కానీ చేయమన్నటువంటి సత్క్రియలు కానీ మనం చేస్తున్నామా లేదా అనేటువంటి విషయము మనం తెలుసుకోవాల్సినటువంటి వారమే ఉన్నాం. మనము ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమే ఉన్నాం. ఇప్పుడు దయ్యాలు ఉన్నాయి, అవి కూడా దేవుణ్ణి తెలుసుకున్నాయి కదండి. మరి యేసుక్రీస్తు వారి బోధ చేస్తున్నప్పుడు దయ్యాల చేత పీడింపబడుచున్నటువంటి వారి యొద్దకు దేవుడు వెళ్ళినప్పుడు, లేదా వారు దేవుని యొద్దకు వచ్చినప్పుడు, యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చినప్పుడు ఈయన్ని చూసి కేకలు వేసి గడగడ వణికినట్టుగా మనకు లేఖనాలు రుజువుపరుస్తూ ఉన్నాయి. మరి ఈరోజు కూడా అనేక మంది అలాగూ ఉన్నారు, అది మనకు తెలిసే ఉన్నది కదా. మరి వారికి మనకు తేడా ఏమిటి అంటే, ఆ దయ్యాలు మారలేవు, అవి దేవుని యొక్క ఆజ్ఞలు పాటించలేవు, అవి నమ్మి వణుకుతాయి తప్ప వాటిలో మార్పు అనేది రాదు, మారు మనసు అనేది రాదు, దేవుని యొక్క వాక్యము అవి వినలేవు, అవి తగినటువంటి ఫలాలు ఫలించలేవు. కానీ క్రైస్తవుడుగా మనం జీవిస్తున్నాం కదా, మానవులుగా మనం జీవిస్తున్నాం కదా, మరి మనలో అయితే విశ్వాసమునకు తగినటువంటి క్రియలు అనేవి ఉండాలి. మనము దేవుని యొక్క మాటలను అనుసరించేటువంటి వారముగా ఉండాలి. ఈరోజు అనేక మంది క్రైస్తవులు పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉంటారు, కానీ దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటించేటువంటి వారుగా ఉండరు. ఆయన చూపించమన్నటువంటి కరుణ కానీ, ఆయన ప్రేమించమన్నటువంటి సహోదర ప్రేమ కానీ, మరి న్యాయము కానీ, నీతి కానీ, యథార్థత కానీ, భక్తి కానీ ఏది ఉండదు. కానీ పేరుకు మాత్రం క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, విశ్వాసంతో కలిగినటువంటి క్రియలు ఉండాలి. క్రియలు లేకపోతే విశ్వాసము మృతము. కాబట్టి క్రియలతో కూడినటువంటి విశ్వాసం ఉండాలి అని ఈ యొక్క వాక్య భాగం మనకి తెలియచేస్తున్నారు. మనం దేవుని బిడ్డలమని ఎప్పుడు తెలుస్తుంది అని అంటే, మనము చేసినటువంటి సత్క్రియలను బట్టి ఇతరులు దేవుణ్ణి మహిమపరిచినప్పుడు అది మనకి ఆశీర్వాదకరం. మనము దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు పాటించినప్పుడు, దరిద్రుల పట్ల, దీనుల పట్ల, మరి అభాగ్యుల పట్ల మనము మన దయ చూపించినప్పుడు, సహోదర ప్రేమ మనం చూపించినప్పుడు మన విశ్వాసము అక్కడ క్రియల రూపంలో కనిపించబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క కనపరచబడినప్పుడు దేవుని నామం మహిమపరచబడుతుంది. కాబట్టి మనము విశ్వాస సహితమైనటువంటి జీవితము, మరి క్రియలతో కూడినటువంటి విశ్వాసమును కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి మనము దయ్యములు పోలి నడుచుకొనకుండా మనము దేవుని యొక్క బిడ్డలను పోలి నడుచుకునేటువంటి వారముగా, దేవుణ్ణి పోలి నడుచుకునేటువంటి వారముగా మనం ఉండాలి. యేసుక్రీస్తు వారు చేసినటువంటి అనేక అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు, ఆయన యొక్క భక్తి జీవితము తండ్రిని మహిమపరిచింది. మరి మన యొక్క భక్తి జీవితము, మనము చేసేటువంటి ప్రార్థనలు కానీ, మనం చేసేటువంటి ఇతరులకు సహాయం కానీ, ఇవన్నీ కూడా దేవుని నామాన్ని మహిమపరిచేవుగా ఉండాలి. అటువంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభువా, నిజమైనటువంటి దేవుడు నీవు మాత్రమే. ఈరోజు మేము అనేక మందిని మేము అడిగినప్పుడు ప్రభా, మాకు అనేక దేవుళ్ళు ఉన్నారని చెప్తున్నారు. మరి అనేక దేవుళ్ళు ఎందుకు, ఒక దేవుడు చాలు కదా అని మళ్ళీ తిరిగి ప్రశ్నిస్తే, లేదు లేదు, ఒక దేవుడే మాకు, మిగతా వాళ్ళందరూ దేవతలు అని చెప్తున్నారు ప్రభా. అయా అంధకారంలో ఉంచున్నారు ప్రభా, వారిని విడిపించండి ప్రభా. నిజ దేవుణ్ణి తెలుసుకునేటువంటి ధన్యత నాకు మాకు ఇచ్చారు, మీకు వందనాలు. అయితే అయా తెలుసుకున్నా అని నా ప్రభా సంతోషించి నాయన అట్లా ఉండిపోవడం కాదు, కానీ నిన్ను మహిమపరిచేటువంటి బిడ్డలుగా నీవు మాకు ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటిస్తూ అనేకులకు సహాయం చేస్తూ ప్రభువా, అయా బీదలైనటువంటి వారికి నాయన సహాయం చేయుట నీకు చేసినట్టు అనేటువంటి విషయము జ్ఞాపకం చేసుకుంటూ మా విశ్వాసమును నా ప్రభా క్రియలతో కూడినటువంటి విశ్వాసముగా మలుచుకున్నట్టుకును సహాయం దయచేయమని, అయా నీ బిడ్డలైనటువంటి వారికి ఎల్లప్పుడూ సహాయం చేసేటువంటి వారుగా మా హృదయాలను ప్రేరేపించమని ప్రభువా, అయా నీవు ఇచ్చినటువంటి ఆజ్ఞలు కట్టడలను గైకొంటూ పొరుగు వారిని ప్రేమించేటువంటి వారు ఉండుటకును సహాయం దయచేయమని ఈ యొక్క ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.